ఎట్టకేలకు ఏపీలో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఓపెన్ చేసే డేట్ అయితే ప్రకటించడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవాన్ని సందర్భంగా సందర్భంగా అంటే ఆగస్ట్ పదిహేను స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో ప్రతి ఒక్కరికి తెలిసిందే, కేవలం ఐదు రూపాయలకు మాత్రమే అన్నం కావచ్చు, టిఫిన్ కావచ్చు అయితే ఇక్కడైతే పెట్టడం జరుగుతుంది. సో రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక అన్నా క్యాంటీన్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. ఇవి మనకి ఆగస్ట్ పదిహేను నుంచి మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. సో ఎవరన్నా కూడా ఇక్కడైతే భోంచేయచ్చు. కేవలం ఐదు రూపాయలు అయితే టికెట్ అయితే తీసుకొని వచ్చే నెలలో అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. స్వాతంత్ర దినోత్సవం ఆగస్ట్ పదిహేనున కొన్ని క్యాంటీన్లు పేదలకు అందుబాటులోకి తేవాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. తొలి దశలో నూట ఎనభై మూడు క్యాంటీన్లు ప్రారంభించాలని అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకోసం గతంలో నిర్వహించిన క్యాంటీన్ భవనాలను అన్ని సౌకర్యాలతో సిద్ధం చేసే బాధ్యతను అయితే చేపట్టారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్నా క్యాంటీన్ గత వైకాపా ప్రభుత్వం మూసివేసిన అందరికీ తెలిసిందే. ఇటీవల అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం క్యాంటీన్లు తిరిగి ప్రారంభించాలని నిర్ణయించింది. గతంలో ప్రారంభించిన నూట ఎనభై మూడు క్యాంటీన్లను ఇరవై కోట్లతో నగర పురపాలక సంస్థలు మరమ్మతులు అయితే చేస్తున్నారు. క్యాంటీన్లో ఐఓటీ డివైజుల ఏర్పాటు, సాఫ్ట్వేర్ అప్లికేషన్ కోసం ఏడు కోట్లను కూడా ప్రభుత్వం కేటాయిస్తుంది. ఇరవై క్యాంటీన్లకు కొత్త భవనాల నిర్మాణం, పాత పెండింగ్ బిల్లులు చెల్లింపులకు మరో అరవై ఐదు కోట్లు కూడా ఇస్తున్నారు. తొలి దశలో ప్రారంభించే నూట ఎనభై మూడు క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేసే సంస్థ కోసం అధికారులు టెండర్లు కూడా పిలిచారన్నమాట. ఇందుకు గాను ఈ నెల ఇరవై రెండులోగా చివరిగా తేదీగా కూడా చెప్పడం జరిగింది. నెలాఖరులోగా ఆహార సరఫరా టెండర్లు ఖరారు చేస్తారు. అన్నా క్యాంటీన్ల పేరుతో ట్రస్ట్ ప్రారంభిస్తూ ఉన్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా వెబ్సైట్ కూడా తయారు చేస్తున్నారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు దాతల నుండి విరాళాలు కూడా సేకరించాలని భావిస్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆగస్ట్ పదిహేను సందర్భంగా అన్నా క్యాంటీన్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి ఏపీలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.